jalebi ఈ పేరు వినగానే మన నోట్లో నీళ్లు ఊరుతాయి. వేడి వేడి జిలేబీని రబ్డీతో కలిపి తింటే ఆ మజానే వేరు కదా. మన పండుగల్లో, పెళ్లిళ్లలో, బ్రేక్ ఫాస్ట్లో jalebi లేనిదే పని అవ్వదు. కాని ఫ్రెండ్స్, ఒక చిన్న ప్రశ్న. jalebi ఏ దేశపు వంటకం? హక్కున ఇండియా అని చెప్పేస్తున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టే, సారీ, పాకంలో కాలేసినట్టే. ఎందుకంటే jalebi అసలు మన ఇండియన్ స్వీటే కాదు. మరి ఇది ఎక్కడి నుండి వచ్చింది? దీని అసలు కథేంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. అవును, మీరు విన్నది నిజమే. jalebi పుట్టింది ఇండియాలో కాదు, పశ్చిమ ఆసియాలోని పర్షియా, ఇప్పటి ఇరాన్ లో. అక్కడ దీన్ని జుల్బియా అని పిలిచేవారు. అప్పట్లో పర్షియన్లు రంజాన్ సమయంలో పేదలకు ఈ స్వీట్ని పంచేవారట. ఐదు వందల సంవత్సరాల క్రితం టర్కీ మరియు పర్షియన్ వర్తకులు వ్యాపారం కోసం ఇండియాకి వచ్చినప్పుడు వాళ్లతోపాటు ఈ తీపి వంటకాన్ని కూడా మన దేశానికి తీసుకొచ్చారు. ఇండియాకి వచ్చాక జుల్బియా కాస్త జిలేబీగా మారిపోయింది. క్రీస్తు శకం ఒక వెయ్యి నాలుగు వందల యాభై కాలంలో ప్రియంకణుపకథ అనే జైన గ్రంథంలో jalebi గురించి మొదటిసారి రాశారు. అంటే పదిహేనవ శతాబ్దానికే ఇది మన ఇళ్లలో బాగా ఫేమస్ అయిపోయిందన్నమాట. కేవలం సామాన్యులే కాదు, మన రాజులకు కూడా jalebi అంటే మహా ఇష్టం ఉండేదట. చాలామంది jalebi, జాంగ్రీ రెండూ ఒకటే అనుకుంటారు. కాని రెండు వేరు. సింపుల్గా చెప్పాలంటే జిలేబీని మైదా పిండితో చేసి పులియబెడతారు. అందుకే ఇది తింటున్నప్పుడు కొంచెం పుల్లగా, తీపిగా ఉంటుంది. అదే జాంగ్రీని మినపప్పు పిండితో చేస్తారు. ఇది jalebi కంటే కొంచెం మందంగా, డిజైన్ వేరేలా ఉంటుంది. సౌత్ ఇండియాలో జాంగ్రీ ఫేమస్ అయితే నార్త్ ఇండియాలో jalebi ఫేమస్. మన దగ్గర జిలేబీని స్వీట్లా తింటాం. కాని ఉత్తర భారతదేశంలో దీన్ని బ్రేక్ ఫాస్ట్లా తింటారు. ఇండోర్లో అయితే వేడి పాలల్లో jalebi వేసుకుని తాగుతారు. గుజరాత్లో ఉప్పుగా ఉండే ఫాఫ్డా అనే స్నాక్తో కలిపి jalebi తింటారు. వినడానికి వింతగా ఉన్నా టేస్ట్ అదిరిపోతుందట. అదండి సంగతి. పర్షియాలో పుట్టి ఇండియాలో సెటిల్ అయిపోయిన మన jalebi కథ ఇది. ఈసారి మీరు jalebi తింటున్నప్పుడు దాని వెనుక ఉన్న ఈ ఐదు వందల ఏళ్ల చరిత్రను గుర్తుచేసుకోండి. మీకు jalebi ఇష్టమా లేక జాంగ్రీ ఇష్టమా? కింద కామెంట్ చేయండి. ఇలాంటి interesting FoodHistory కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.